మీ అందరికీ చెప్తా ఉన్నా బ్రహ్మాండమైన మెజారిటీతో మా అక్కను నా తల్లిని గెలిపించండి మీ అందరికీ మీ బిడ్డ పాటిస్తా ఉన్నాడు నా అక్కను డిప్యూటీ సీఎంగా చేసి ఈ పిఠాపురానికి పంపిస్తానని చెప్తా ఉన్నా మీకోసం పంపిస్తా మీ అభివృద్ధి కోసం పంపిస్తా మీకు మంచి చేయడం కోసం పంపిస్తా అక్కడ కనిపించండి మీ బిడ్డ మాటిస్తా ఉన్నాడు నా పక్కనే డిప్యూటీ సీఎంగా పెట్టుకొని మీ అందరికీ మంచి చేయిస్తాడు మీ బిడ్డ అని చెప్తా ఉన్నాడు చివరిగా మీ అందరికీ కూడా ఒక్కటే ఒక మాట చెప్తా ఉన్నా అందరూ ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా చంద్రబాబు ప్రలోభాలకు మోసపోవద్దండి అని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా ఐదేళ్ళు మీ బిడ్డ పాలన చూశాడు ఐదేళ్ళు మీ బిడ్డ పాలన చూశాడు ప్రతి సంవత్సరం మీ క్యాలెండర్ ఇచ్చాడు మీ బిడ్డ ఏ నెలలో రైతు భరోసా ఇస్తాను ఏ నెలలో అమ్మఒడి ఇస్తాను ఏ నెలలో చేయూతని ఇస్తాను అని చెప్పి మీ బిడ్డ చెప్పి క్యాలెండర్ ఇచ్చి క్రమం తప్పకుండా కూడా ప్రతి సంవత్సరం మీ బిడ్డ ఇచ్చుకుంటూ వచ్చాడు మీ బిడ్డ చంద్రబాబు ప్రలోభాలకు మోసపోయి ప్రతి సంవత్సరం ఆ తర్వాత జరగబోయే మంచికి ప్రతి సంపతి ఐదేళ్ళు కూడా జరిగే ఆ మంచిని ఏ ఒక్కరూ కూడా పోగొట్టుకోవద్దండి అని చెప్పి మీ అందరితో కూడా ఈరోజు మీ బిడ్డ విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా అవ్వదాతల పెన్షన్ ఇంటికి అందాలన్నా నొక్కిన బట్టన్న డబ్బులు మళ్ళీ నా చెల్లె మన కుటుంబాలకు రావాలన్నా పేదవాడి భవిష్యత్తు మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా మన బడులు మన చదువులు బాగుపడాలన్నా మన వైద్యము మన వ్యవసాయము మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే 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 నా గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి రెండు బటన్లు నొక్కాలి నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సంబంధించానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కటి కూడా తగ్గేందుకేమీ లేదు సిద్ధమేనా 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 అక్క సిద్ధమేనా ఇక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్న మన గుర్తు ఫ్యాన్ అన్నా తమ్ముడు మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క పెద్దెమ్మలు అవలు మన గుర్తు ఫ్యాను చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాన్ తల్లి అన్న మన గుర్తు ఫ్యాన్ అక్కడున్న అక్కలు చెల్లెమ్మలు అవలు పెద్దమ్మలు ఇక్కడ ఇక్కడున్న చెల్లెమలు అక్కలు అన్నలు అన్న ఫ్యాన్ చెల్లి సాన్ అక్క అన్న మన గుర్తు సాధమ్మ ఫ్యాన్ తల్లి మంచి చేసిన ఈ సార్ ఎక్కడుండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లోనే ఉండాలి ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా చెబుతూ నా పక్కనే నా అక్క నా తల్లి లాంటిది గీతమ్మి ఇక్కడే ఉంది మీ అందరికీ కూడా నమస్కారం గీతమ్మను ఆశీర్వదించండి అమ్మను ఆశీర్వదించండి మీ అందరికీ కూడా మంచి చేయిస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా చెబుతూ మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు నా ఎడం వైపున సునీల్ ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ కూడా మంచి చేస్తాడు మీ చల్లని దీవనులు ఆశస్సులు కూడా సునీల్ పై కూడా ఉంచవలసిందిగా సభినయంగా మీ బిడ్డ రెండు చేతులే జోడించి పేరు పేరునా కూడా ప్రార్థిస్తా వైపున ఉన్నాడు ఫలాని మంచి చేశాము ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే మీ బిడ్డకు జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా మాట తప్పితే ఓటు మీ యుద్దని చెప్పిన దమ్మునుడు జగను అదే చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మా రాజంగా కొడుకు జగను ఏకస్తండకు పది పదక పంపిను గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిందురా చెండలు జత కట్టడమే మీ జెండా చెల గుండెల గుడి కట్టడమే జగను జెండా

હું ને છોડું છોઈ અબુ બી હું જલતા મત વર્ષા શાળા સ્કૂલ માં આવતા હું ને ભૂખરે માં આવું ને હોસ્પિટલ સુખ ખોટ વર્ષા ની પ્રિવેન્ટિવ કેર અને રોગશાસ્ત્ર કે પાલણ જેતા હું ભુલે સ્કૂલ આ 4 సంవత్సర કારણે એંગના માં અન્ના પ્રવતનો આ 4 શીખતી જો હોડ પર કાઢવા દેતા બિલકુલ છે પડ્યો હોયા વર્ગિયા પેર તહડલુ బోడు ఎవడికి మెడలో ఆయన దురుగ కొడుతున్నారు కొడను వేసుకుంటారుగా తప్పక చెడలుపుల కోసం కల్పయాత్రిందలు జత కట్టడమే మీ ఎజెండా గుండల గుడి కట్టడమే జగను ఎజెండా కుర్చీలకు చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే యువనన్నది జగను ఎజెండా బలిరా వేద బతుకుల మాచిన రీయా ప్రభుత్వం మా చేతిక చిర పథకం మా పంటకు తెలుర పైరు మా పల్లె బతుకుల తీరు రైతుకు నమ్మల మన మన గోడై ఉన్నడు రాజన్న మీ గుండ్రలకు విన్నరా గుండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుడి కట్టడమే జగను యజెండా కుంచో వడానే మియే జిన్డా కుచ్చి జనే మే ఇవాదాన్ నది చెగను యే జిన్డా భలి రా భలి భలి రా భలి రా జండన మా భుజము నమోస్తాం ఎవడస్తునరుగా చూద్దాం వైద్యన ఎగరేస్తాం కోరిన గుండతో ఎవడంతో వచ్చిన గుండలు జత కట్టడమే మీయ జెండా జన కుండల గుడి కట్టడమే బలి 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 కూర్చోవడమే మీ ఎజెండా కూర్చి జనమే యువాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలి వేద బతుకుల మార్చిన ధీయా పులిరా ن